రంధ్రంతో పెట్టాడు. అది ఇప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు ఏం చేసేదంటే
ఇప్పుడైతే ఓకే. ఇప్పుడు ఆపరేషన్ చేయించిన కానీ బాగానే ఉంది కదా ముందుడు కన్నా.
బాగానే ఉందండి, అదే ఖర్చు ఉందండి.
కొంచెం కొంచెం ప్రాబ్లం ఉంది అంతేలే, అది రికవర్ అవుద్దిలేండి, అది రికవర్ అవుద్ది.
ఎందుకు అదే అంటే అది
తీసేస్తారులేండి. అంటే ఇప్పుడు కొన్ని రోజులు
అదే
అవునవునవును.
అంటే ఇప్పుడు మీరు అమలాపురం వెళ్ళారు, ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడైతే మీకు ఎంత ఖర్చు అవుద్ది అన్నారు? ఒక 50,000 చూసుకోమని చెప్పారా?
లక్ష అయిపోయాడండి.
1,00,000 రూపాయలు అన్నారు. ఎప్పుడైతే మీకు అక్కడి నుంచి నా ద్వారా సజెస్ట్ చేసి మళ్ళీ మిమ్మల్ని కాకినాడ హాస్పిటల్కి పంపించడం, అక్కడి నుంచి మీకు వైద్యం చేయించడం. ఇప్పుడు వయసు ఎంత ఉంటుంది మీది?
వయసు 98 చూసుకోండి.
98 సంవత్సరాలు, 99 సంవత్సరాలు మీది. అలాంటి వయసులో మీకు ఆ ప్రైవేట్ హాస్పిటల్ కాకుండా మీరు మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వైద్యం చేసుకోవడం వల్ల ఈరోజు మీ ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది.
అయింది. ఇక వెళ్ళారు ఇందాక వెళ్ళకి తీసాను.
రాడా?
ఓకే, అది మీకు అక్కడ రాడా?
సర్లే మాట్లాడు.
రాడు రాడ్ తీసాను.
రాడు.
మరి దానివల్ల నేను ఎంత బాధపడ్డాను, దాన్ని బట్టి అనుకుని చేయించుకున్నాను.
ఓకే. అదే ఇప్పుడు ఏంటంటే మీకు ఉచితంగా అవటం మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
అది బాగుంది చాలా బాబా. దేవుడు మేము మంచి చేసింది నాకు మళ్ళీ ఇంకా ఎలాగ
ఇంతకంటే పెద్ద రాడా తీశారు ముందు తీసినప్పుడు. రాడండి ఆపరేషన్ చేసి తీసిన రాడ
కావరు
అదే మీరు అటు మర్చిపోయేదమ్మా.
ఇదేంటి బాగా అంత రాడు.
ఎంత రాడు ఉంటుందండి? ఎంత రాడు ఉంటుందా?
ఫస్ట్ చేసినప్పుడు కూడా ఇంతకంటే పెద్ద రాడు తీశారండి.
తోడంకులు మూడోది అది.
ఫస్ట్ ఇది మూడోసారి.
అయ్యి బాబోయ్. ఓకే ఓకే,
మూడోసారి.
వెళ్ళారు.
గట్టిగా ఉంది.
చాలా పెద్దది ఉందంటే ఎంత రాడు ఉంటే మరి ఎలాగ పరిస్థితి? ఓకే, ఏదేమైనా ఇప్పుడైతే మీకు సంతోషంగా ఉంది, బాగుంది కదా, చక్కగా హ్యాపీగా తినండి.
అవును బాగుంది.
ఆ యూరిన్ బ్యాగ్ అయితే ఏదైతే ఉందో అది త్వరలో తీసేస్తారు, ఇబ్బంది పడకండి, దాని గురించి ఆలోచించకండి. ఓకేనా? చక్కగా తినడం తక్కువ చేయండి. ఓకేనా? అంటే యాక్చువల్గా ఇప్పుడు ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎవరైనా సజెషన్ తీసుకోండి, మంచి హాస్పిటల్ సజెస్ట్ చేసుకుని ఆ హాస్పిటల్లో వైద్యం చేసుకుంటే, ఇప్పుడు ఈయనకి 98 సంవత్సరాలు, 99 సంవత్సరాలు ఉన్నాయి. సో ఈ సజెషన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈయనకి నిజంగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఉంటే వీళ్ళకి ఆర్థిక స్తోమత లేదు, అసలు కనీసం 10,000 కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి. అలాంటిది వాళ్ళు 1,50,000 అడిగారు. అయినా మేము ఆ తోగలేము అన్నప్పుడు, అంటే ఈయనకి ఆరోగ్యశ్రీ అక్కడ వర్తించదు అన్నప్పుడు అప్పుడు వెంటనే నేను కాకినాడ హాస్పిటల్కి మాట్లాడటం, అక్కడి నుంచి మళ్ళీ వెంటనే అక్కడ కాకినాడ హాస్పిటల్కి పంపించడం, పంపించిన తర్వాత ఆయనకి 98, 99 సంవత్సరాలకి ఈయనకి ఆపరేషన్ చేయడం, సక్సెస్ అవ్వడం, ఈరోజు ఇక్కడ ఈయన క్షేమంగా ఉండడం. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా తెలిసిన వాళ్ళకి సజెషన్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళండి. ఎందుకంటే గమ్ముని కొన్ని హాస్పిటల్లో కొన్ని కొన్ని జరుగుతున్నాయి కనుక ఏదైతే వైద్యం మంచిగా జరుగుతుందని హాస్పిటల్ చూసుకుని మాత్రం వైద్యం చేయించుకోండి. ఓకేనా? Thank you.